ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు మిడ్ నైట్లో శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్ఓటి టీంకి వచ్చినటువంటి ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద ఎస్ఓటి మరియు శామీర్పేట లోకల్ పోలీస్ కలిసి ఒక జాయింట్గా ఆపరేషన్ చేసి ముప్పై మూడు కేజీల ఎండు గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇందులో నేరస్తుల వివరాలు చూస్తే గేదెల సతీషు సన్నాఫ్ పెంటం నాయుడు, ముప్పై నాలుగు సంవత్సరాలు, ఇతను ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. రెండవ నేరస్తుడు కోరాడ సాయి కుమార్ సన్నాఫ్ శ్రీనివాసరావు, ఏజ్ ఇరవై ఆరు సంవత్సరాలు, గన్నవరం, కృష్ణా డిస్టిక్. మూడవ నేరస్తుడు బండారు శివకుమార్ సన్నాఫ్ పెద్దదేవుడు, ఏజ్ ఇరవై ఏడు సంవత్సరాలు, కే కోటపాడు, విశాఖపట్నం. వీళ్ళు ముగ్గురు ఒక పనస పండ్ల లోడుతోటి బొలెరో వెహికల్లో వస్తూ ఆ పండ్ల మధ్యలో ఈ యొక్క గంజాయి ప్యాకెట్స్ పెట్టుకొని, అంటే ఎవరు కూడా చెక్ చేసినా కూడా దొరకకుండా వాళ్ళు ఒక పథకం ప్రకారం దీన్ని ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి నుంచి తీసుకొచ్చి ఇక్కడ మన ప్రాంతంలో కానీ మన చుట్టుపక్కల ప్రాంతంలో కానీ అమ్మాలనేటువంటి ప్రయత్నంతో వీళ్ళు తీసుకురావడం జరిగింది. ఇందులో శివ అనేటువంటి ఒక వ్యక్తి రాజమండ్రిలో ఉంటాడు. అతను ఒడిశా స్టేట్కి సంబంధించిన అతడు. ప్రస్తుతానికి అతడు పరారులో ఉన్నాడు. వీళ్ళ ముగ్గురిని మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ ముప్పై మూడు కేజీలు, దాంతోపాటు వాళ్ళ యొక్క సెల్ ఫోన్లు, రెండు వెహికల్స్. ఇలా విచిత్రం ఏంటంటే ముందు పైలట్ కూడా చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు. అందులో ఏమో పనస పండ్ల మధ్యలో ఈ ప్యాకెట్స్ పెట్టడము, అదేవిధంగా ముందు పోలీస్ చెకింగ్ ఉందా, చెక్ పోస్ట్ ఉన్నాయా, పోలీస్ అలర్ట్నెస్ గమనించడం కోసం అని చెప్పేసి ముందు ఒక జీపుని, ఒక కార్ని ముందు పైలట్ పెట్టుకొని ఒక two hundred meters, three hundred meters, half kilometre, one kilometre ముందు రావటం వాళ్ళు చేసుకొని చేసుకుంటూ వస్తున్నారు. ఇది ఏంటంటే ఎస్ఓటి వాళ్ళకి ఒక స్పెసిఫిక్ ఇన్పుట్ ఉండబట్టి మనం దాన్ని న్యాప్ చేయగలిగినాం, ఇంటర్సెప్ట్ చేయగలిగినాం. కాబట్టి సిపి సార్ కూడా దీనిలో ప్రత్యేకంగా ఎస్ఓటి వాళ్ళని, శామీర్పేట పోలీసుని కూడా అభినందించడం జరిగింది.